నమస్కారం సార్. ఆకు తింటావా సార్? ఆకు కరేపాకు.
ఏమైందండి మీకు?
సారు నాకు రాత్రిపూట నిద్ర రావడం లేదు సార్. ఎట్లా పనుకున్నా నిద్ర రావడము లేదు సార్. చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఏం చేయాలో అర్థం కాకుంది సారు. నాకు నిద్ర బాగా వచ్చేటట్ల ఏదన్నా టానికో సిరపో ట్యాబ్లెటో ఏదో ఒకటి ఇవ్వండి సార్. చాలా ఇబ్బంది పడుతున్నాను సార్ నేను. ఏం జబ్బు వచ్చిందో నాకు తెలియడము లేదు సార్. దయచేసి మీరు పుణ్యం కట్టుకోండి సార్. ఏమి అర్థం కాకుంది సార్. ఎప్పుడూ నిద్ర రావడము లేదు సార్. పొద్దున రాదు, మధ్యాహ్నము రాదు, రాత్రి రాదు సార్. చాలా ఇబ్బంది అవుతుంది సార్ నాకు. దయచేసి ఏదన్నా మంచి ట్యాబ్లెట్ ఇచ్చి నన్ను పండబెట్టండి సార్. ఎక్కడ పోయినా అదే రామాయణమే ఉంది సార్. ఎన్ని ట్యాబ్లెట్ వేసుకున్నా ఎన్ని టానికులు తాగినా నాకు నిద్ర రావడము లేదు సార్. ఆకు తింటారా సార్? ఆకు కరేపాకు.
ఎందుకు రావడం లేదు నీకు నిద్ర? ఏం పని చేస్తుంటారు మీరు?
ఏమి చేస్తావు సార్, వయసు మీద పడింది. యా పని చెయ్యను సారు నేను. తినడము పనుకోవడమే సార్ నా పని. ఇంకేం పని చేస్తావు సార్? నిద్ర బాగా వస్తుంటే పని చేసేకి బాగా ఉంటుంది సార్. అసలు నిద్రనే రావడం లేదు. నేను ఇంకేం పని చేయాలి సార్? మనిషి గట్టిగా యాక్టివ్గా ఉండాలంటే నిద్ర ముఖ్యము కదా సార్. నిద్రనే లేనప్పుడు నేను ఏం పని చేయాలి సార్? సాలైపోయింది సార్. చూడండి సార్, ఒక్కసారి మంచి ట్యాబ్లెట్ ఇచ్చి మీ పేరు బాగా మంచి ఊపులో ఉంది అంటున్నారు జనము బయట. మీరు చెయ్యి మంచి చెయ్యి అంటారు కదా. నాకు ఈ నిద్ర లోపం ఎక్కువ ఉంది సార్. దయచేసి నాకు నిద్ర వచ్చేటట్లు ఏదన్నా మంచి ట్యాబ్లెట్ ఇవ్వండి సార్. పుణ్యం కట్టుకోండి సార్.
తినుకుంటూ ఇంట్లో పడుకుంటే నిద్ర ఎక్కడొస్తుందయ్యా? పని చేస్తూ ఉండాలి. పని చేస్తే అలుపు వస్తుంది, అలుపు వస్తే నిద్ర వస్తుంది. Simple logic.
సారు, డాక్టర్ సారు, నాకు ఏమన్నా మీరు చెయ్యండి. నాకు అట్లా పడుకుంటే హాయిగా నిద్ర వచ్చేటట్లా చూడండి డాక్టర్ గారు, మీకు పుణ్యము ఉంటుంది. నిద్ర లేక ఐదు సంవత్సరాలు అయింది, ఏం చేయాలా సార్? ఐదు సంవత్సరాల నుంచి నిద్రపోలేదు సార్, తిక్కతిక్కలేస్తుంది సార్. ఎన్ని టానిక్లు వాడినా నిద్ర రావడం లేదు. జర మంచి ట్యాబ్లెట్ ఇవ్వండి సార్ మీరు.
ట్యాబ్లెట్లు ఏవి పడితే అవి ఇవ్వడానికి కుదరదయ్యా. జబ్బుకి తగిన టెస్టింగ్లు చేసి ట్యాబ్లెట్లు రాసిస్తాం, అర్థమవుతుందా?
అలాగే డాక్టర్ గారు, కోపడాకండి సార్, మీరు పెద్ద డాక్టర్ గారు, మీరు కోపం పడితే ఎట్ట వస్తుంది సార్ వైద్యం? కోపం పడాకండి సార్. సారు ఆకు తింటారా సార్? ఆకు కరేపాకు.
ఆకు ఆకుని మడతపెట్టి అక్కడ పెట్టుకో, నాకేం ఆకు అవసరం లేదు, అర్థమవుతుందా?
మంచిది సార్. ఇది వేరే డాక్టర్ చెప్పాడు సార్, నిద్ర బాగా రావాలంటే కరివేపాకు తిను అన్నాడు సార్. అందుకే నేను ఈ డబ్బీలో ఈ కరివేపాకు పెట్టుకుని తిరుగుతూ ఉంటూ ఉంటాను సారు. నేను నిద్ర ఏమన్నా వస్తుందేమో అని జానుకొకటి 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 వేసుకొని నములుతూ ఉంటాను సార్. ఆకు కరేపాకు, ఆకు సార్, ఆకు కరేపాకు.
అర్థమవుతుంది. ఒకసారి టెస్టింగ్ చేద్దాం. కళ్ళు గట్టిగా తెరవండి.
అలాగే సార్.
నేలక ఆను.
సారు నాకు ఒక డౌటు ఉంది సార్. కండ్లు పెద్దగా చేయమంటారు, నేలక పెద్దగా జాపమంటారు, ఏమి వస్తుంది సార్? నిద్రనే సరిగా రావడం లేదు. కండ్లకి నేలకకి ఏమి సార్ సంబంధము?
అయ్యా, నీ జబ్బు ఏదో నాకు అర్థమైపోయింది కనుక నీకు నేను ఒక సిరప్ రాసిస్తాను.
దాన్ని రోజు పొద్దున ఒక నైంటీ ఎంఎల్, మధ్యాహ్నం భోంచేసే ముందర ఒక నైంటీ ఎంఎల్, రాత్రి భోంచేసిన తర్వాత హండ్రెడ్ ఎంఎల్ వేసుకొని పడుకో, హ్యాపీగా నిద్ర వస్తుంది. ఏమంటావు? ట్యాబ్లెట్స్ అవసరం లేదు, సిరపే రాసిస్తాను నీకు. కేవలము ఒక హండ్రెడ్ ఎంఎల్ రెండు వందల ముప్పై రూపాయలు మాత్రమే టానిక్. అది బయట దొరుకుతుంది, అది సపరేట్ ఉంటుంది, అక్కడ వెళ్ళి తీసుకో. ఏమంటావు?
సార్ సారు ఆకు తింటారా సార్? ఆకు కరేపాకు.
ఇదిగో ఈ సిరప్పు రాసిచ్చాను, తీసుకొని పోయి అక్కడ కొనుక్కో.
ఏంది సార్ ఇది? పొద్దున నైంటీ ఎంఎల్, మధ్యాహ్నము నైంటీ ఎంఎల్, రాత్రి హండ్రెడ్ ఎంఎల్. ఏమి టానిక్ సార్ ఇది?
కింద రాశాను కదయ్యా సిరపు, మ్యాన్షన్ హౌస్.
ఏమి సార్ ఇది? మందు మ్యాన్షన్ హౌస్ రాశారు మీరు. ఇదేమి సార్ ఇది? నేను ట్యాబ్లెటు టానిక్ ఏదో రాసిమంటే మీరు ఒకేసారి మందు రాసిచ్చారు కదా సార్, మ్యాన్షన్ హౌస్ రాశారు కదా సార్. ఇవి తాగితే హార్టు పోతాది, కిడ్నీలు పోతాయి, మనిషి పోతాడు కదా సార్. ఇది రాసిచ్చారు కదా సార్ మీరు.
ఇది ఏం హాస్పిటల్ అని వచ్చావు నువ్వు? Mansion house hospital. బయట బోర్డు చూసి రాలేదా నువ్వు? కేవలము మందుబాబులు మాత్రమే నా దగ్గరకు వస్తారు. ఎంత తాగినా నిద్ర రావడం లేదని చెప్పి వీడికి వస్తుంటారు. నేను వాళ్ళకి ఒక బ్రాండ్ మార్చి మార్చి రాసిస్తుంటాను. అది వాళ్ళు తాగడం వలన హ్యాపీగా నిద్ర వస్తుంది.
సారు ఆకు తింటారా సార్? ఆకు కరేపాకు.
నాకు వద్దయ్యా ఆకు. నీ ఆకు నీ దగ్గర పెట్టుకొని మడత పెట్టుకొని ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకో.
ఇది ఏమి డాక్టరు సారు నీది? నీది ఏమి ట్రీట్మెంట్ సారు ఇది? ఇది ఏమి కంప సార్? డాక్టర్ గారు ఏంది ఇది? మ్యాన్షన్ హౌస్ రాసిచ్చి తాగమంటారు మీరు.
ఏం తిక్కనా కొడుకువయ్యా నువ్వు, డాక్టర్వే తిక్కనా కొడుకువే. ఎవడన్నా ట్యాబ్లెట్ రాసిస్తాడు, నువ్వేందయ్యా మ్యాన్షన్ హౌస్ తాగుమంటావు, మందు తాగమంటావు.
ఇది ఏం హాస్పిటల్ అని వచ్చావు నువ్వు? మ్యాన్షన్ హౌస్ హాస్పిటల్ బయట బోర్డు చూసి రాలేదా నువ్వు? కేవలము మందుబాబులు మాత్రమే నా దగ్గరకు వస్తారు. ఎంత తాగినా నిద్ర రావడం లేదని చెప్పి వీడికి వస్తుంటారు. నేను వాళ్ళకి ఒక బ్రాండ్ మార్చి మార్చి రాసిస్తుంటాను. అది వాళ్ళు తాగడం వలన హ్యాపీగా నిద్ర వస్తుంది.
ఇది మ్యాన్షన్ హౌస్ హాస్పిటలా? వాయబ్బా, ఏం తిక్కనా కొడుకు చేత అయినారు రాయుడు. ఇప్పుడు ఈ కాలంలో కూడా మ్యాన్షన్ హౌస్ హాస్పిటల్ కూడా పెడుతున్నారా?
పోతా నువ్వు వాడు. ఒకవేళ రాలేదనుకో నిద్ర, నేను వేరే బ్రాండు రాసిస్తాను. దానికి మించింది ఏం ఉండదు. ఇరవై నాలుగు గంటలు పడుకునే ఉంటావు.
అటనా? అవునులే. ఆ?